Mega power star Ram Charan Peddi song ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఎక్కడ చూసినా ఈ సాంగే వినిపిస్తుంది. గేమ్ చేంజర్ లాంటి డిజాస్టర్ తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న సినిమా పెద్ది. ఉప్పెన సినిమాతో దర్శకుడిగా మారి తొలి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకున్న బుచ్చిబాబు సనా దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. Mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా కోసం మెగా ఫ్యాన్స్ అందరూ ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమా తర్వాత వస్తున్న సినిమా కావడంతో మెగా అభిమానులంతా ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. శంకర్ దర్శకత్వంలో వచ్చిన గేమ్ చేంజర్ సినిమా దారుణంగా నిరాశపరిచింది. దాంతో ఇప్పుడు పెద్ది సినిమాపై హైప్ క్రియేట్ అయింది. ఇప్పటికే ఉప్పెన సినిమాతో తన సత్తా ఏంటో చూపించారు దర్శకుడు బుచ్చిబాబు సానా. తొలి సినిమాతోనే వంద కోట్లు రాబట్టిన బుచ్చిబాబు ఇప్పుడు చరణ్ తో సినిమా చేస్తున్నారని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ సినిమాపై మంచి బజ్ క్రియేట్ అయింది. అలాగే ఈ సినిమాలో చరణ్ లుక్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. విలేజ్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్, సాంగ్, వీడియో గ్లిమ్స్ సినిమాపై హైప్ ను భారీగా పెంచేసింది. ఇక ఈ సినిమా నుంచి విడుదలైన చిక్కిరి చిక్కిరి సాంగ్ సెన్సేషన్ గా మారింది. ఇప్పటికే అరవై మిలియన్ కు పైగా వ్యూస్ సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమాలో ఓ సీనియర్ హీరోయిన్ కూడా నటిస్తుందని టాక్ వినిపిస్తుంది. పెద్ది సినిమాను మార్చ్ ఇరవై ఏడున విడుదల కానుందని తెలుస్తుంది. ఇక ఈ సినిమాపై భారీ అంచనాలు పెంచేందుకు ఒక్కొక్క క్యారెక్టర్ ను విడుదల చేయనున్నారు. ఇప్పటికే ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో శివన్న నటిస్తున్నాడని తెలుస్తోంది.